హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. సో మీకు అందరికీ ఒక ఇన్ఫర్మేషన్గా ఒక వీడియో చెప్పాలనుకుంటున్నాను హాస్పిటల్ గురించి. మీకు అందరికీ తమ్నేల్ చూశారు, మీకు అందరికీ అర్థమయ్యే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. ఎస్, అవును, నేను ఇప్పటివరకు ట్రీట్మెంట్ జరిగిన హాస్పిటల్ గురించి కానీ, నేను మేము ఆ హాస్పిటల్ ఎందుకు చూజ్ చేసుకున్నాము అనే అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఇస్తాను. ఎందుకంటే చాలామంది ఎక్కువ బేర్ చేయలేని వాళ్ళు, ఖర్చు పెట్టలేని వాళ్ళు ఉంటారు. Cancer వచ్చిన వాళ్ళైనా, లేకపోతే ప్రాబ్లం మనం చూపించుకోవాలి, సర్జరీ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళకైనా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. సో అసలు మేము ఆ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని చూస్ చేసుకోవడానికి ముందు ఏమేమి హాస్పిటల్ తిరిగాము, ఎట్లా మాకు ఇన్ఫర్మేషన్ ఎట్లా మేము ఫైనల్ చేసుకున్నాము ఈ హాస్పిటల్ని అనేది మీకు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. సో నాకు ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో cancer అని తెలిసింది. తెలిసిన తర్వాత అంటే ఆ cancer తెలిసింది పైల్స్ సర్జరీ చేసుకున్న హాస్పిటల్ తెలిసింది కాబట్టి, సో తర్వాత వాళ్ళు వెంటనే లేట్ చేయకుండా cancer హాస్పిటల్కి వెళ్ళమన్నారు. సో ఇది నేను వెళ్ళిన తర్వాత డిఫరెంట్ వేరే హాస్పిటల్కి వెళ్ళాను. ఇప్పుడు మెడికోర్కి వెళ్ళాను, మళ్ళీ తర్వాత వేరే హాస్పిటల్కు మన యశోద హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. అండ్ ఇంకొక టూ త్రీ హాస్పిటల్కి తిరిగాను. సో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు నాకు ఫైనలైజ్గా చెప్పింది ఒకటే, మీకు కంపల్సరీ పర్మనెంట్ బ్యాగ్ వేసుకోవడం అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళినా ట్రీట్మెంట్ మాత్రం అదే చెప్పారు. సో నా ఉద్దేశం ఏంటంటే నేను అన్ని హాస్పిటల్కి వెళ్ళడం అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి, ప్లస్ మనకి ట్రీట్మెంట్ గురించి ఏదన్నా ఇంకా డిఫరెంట్ ఉంటాయేమో అని చెప్పేసి, మనకి ఇంకా బెనిఫిట్ ఉంటుందా, ఇంకైనా అడ్వాన్స్డ్ సర్జరీస్ ఉంటాయని చెప్పేసి, మనకు బ్యాగ్ లేకుండా ఏదన్నా సర్వైవ్ అవుతామని చెప్పేసి తిరగాల్సి వచ్చింది. సో అయితే ఎక్కడికి వెళ్ళినా అందరూ అదే సజెస్ట్ చేశారు. సో ఫైనల్గా మేము అవి తిరిగిన తర్వాత, అంటే అప్పటికి మేము బసవతారకంలో కూడా తెలుసుకున్నాము, అంటే ఇట్లా జస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము అన్నీ. తర్వాత జాయిన్ అయిన తర్వాత కూడా మేము తెలుసుకున్నాము. తెలుసుకొని తర్వాత వెళ్ళడానికి ముందు ఇంకో రీజన్ ఏంటంటే మనీ మనీ గురించి. సో arogyasri కానీ వైట్ రేషన్ కార్డు కానీ ఉన్న ప్రతి రేషన్ కార్డు రేషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మనకు cancer treatment అనేది ఫ్రీగా చేసుకోవచ్చు. బసవతారకంలో arogyasri ఎలిజిబుల్ ఉంది. వేరే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనకు ఎలిజిబుల్ ఉంటాయి. ఇప్పుడు నిమ్స్కైనా వెళ్ళొచ్చు, వేరే హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, అవి కూడా మనకి యూస్ఫుల్ ఉంటాయి. బట్ నాకు ఈ బసవతారకంకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే అది కంప్లీట్గా ఒక క్యా Indo American research research center కదా cancer కి. సో దాంట్లో మెడి మెడిసిన్ అయినా, ఎక్విప్మెంట్ అయినా, ట్రీట్మెంట్ అయినా కొంచెం మనకు ఓన్లీ cancer గురించి ట్రీట్మెంట్లు జరుగుతుంటాయి కాబట్టి దాని గురించి అందులో మనకి ఏ ప్రా అంటే అన్నీ ఒక దాంట్లోనే అయిపోతే మళ్ళీ ప్రతి ఏదేనికైనా బయటకు వెళ్ళకుండా అట్లా ఉంటుందని చెప్పేసి వెళ్ళాను. అందులో ఒకటి మనకి arogyasri ఎలిజిబుల్ ఉంది కాబట్టి వెళ్ళాను. సో అందరికీ ఇంకో డౌట్ కూడా ఉంటుంది, arogyasri ఇప్పుడు ఫ్రీగా చేసే వాటి ఆ ట్రీట్మెంట్కి లేట్గా ఉంటుంది, ప్రాసెస్ డీలే ఉంటుంది, సరిగా చూడరు అని చాలామంది చాలా ఆలోచిస్తుంటారు. సి ఒకటండి, ఇప్పుడు మనీ కానీ ఇది మన ఆరోగ్యశ్రీలో వెళ్ళి మన వాళ్ళకి కానీ ఎవరికైనా చూసేది ఒకే డాక్టర్ అండి, వాళ్ళకు వేరు వీళ్ళకి వేరు ఉండరు, అందరికీ ఒకరే. కాకపోతే ఏంటంటే క్యాష్లో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు క్యాష్లోకి అందరు వెళ్ళరు కాబట్టి క్యాష్లోకి వెళ్ళే రష్ తక్కువ ఉంటారు, వాళ్ళది తొందర అంటే తొందరగా అయిపోద్ది మన ట్రీట్మెంట్ కానీ డాక్టర్కి విజిట్ కానీ. ఇది దీంట్లో ఏంటంటే ఆరోగ్యశ్రీలో ఏంటంటే రోజుకి హండ్రెడ్ మేము హండ్రెడ్స్ ఆఫ్ cancer పేషెంట్స్ వస్తుంటారు. సో క్యూ ఉంటుంది. ఇప్పుడు మీరు మార్నింగ్ వెళ్తే ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, ఒకరోజు లేట్ అవ్వచ్చు, అట్లా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే డీలే అయినట్టుగా అనిపిస్తుంది కొందరికి, ఓపిక లేని వాళ్ళకి చిరాకు వస్తుంది. అంటే ఇప్పుడిప్పుడే కావాలి సర్జరీ అనే వాళ్ళకి కొంచెం అట్లా అనిపించవచ్చు, అట్లాంటి ఉద్దేశాలు ఉండొచ్చు. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే మన ఇప్పుడు ఏదైనా ఇప్పుడు సర్జరీ కానీ కీమోథెరపీ కానీ వీటికి మనకు ఇవ్వాలన్నా కూడా వాళ్ళు మనకి అప్రూవల్ రాస్తారు. అప్రూవల్ మనం అప్రూవల్ పెట్టుకున్న తర్వాత one day one and half డేకి అట్లా మనకి అప్రూవల్ వస్తుంది. అప్రూవల్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. క్యాష్లో అయితే మనీ పే చేయగానే మనకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అంతే. ఇప్పుడు cancer ఏదైనా ఇప్పుడు ఒక ట్యూమర్ వన్ డేలో టూ డేలో మనకి అయ్యేది కాదు, ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీకు అట్లా లేట్ అనిపించవచ్చు అప్రూవల్స్కి వాటికి. సో కానీ చూడండి, ఏదైనా ఇప్పుడు ఒక five lakh ten lakhs fifteen lakhs బయట హాస్పిటల్లో పెట్టాలంటే అదే ఇప్పుడు మనం ఫ్రీగా అవుతుందంటే దేనికైనా కొద్దిగా ఓపిక పట్టాలి కదండి. దేనికైనా ఓపిక పడితే ట్రీట్మెంట్ అనేది బాగానే జరుగుతుంది. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సర్జరీ చేసే సర్జరీ థియేటర్స్ అయినా ఐసీయూలు అయినా క్యాష్ వాళ్ళకి అన్ని అందరికీ ఒకటే అండి. వార్డ్స్ జ మన arogyasri వార్డ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, బాగుంటాయి. సో దాంట్లో మనం భయపడాల్సిన పనేం లేదు. ట్రీట్ వే ఆఫ్ ట్రీటింగ్ కూడా చాలా బాగుంటుంది. మీ ఎవరు ఇప్పుడు వెంట వెంట వెళ్ళగానే వెంటనే arogyasri అనగానే వెంటనే ఫస్ట్ నాకే చేయాలన్నట్టు కాదు కదా, మనకంటే సీరియస్ ఉన్న వాళ్ళు అంటారు, మనకంటే ముందు ఉన్న వాళ్ళు అంటారు, క్యూ ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్ ప్రాబ్లమ్ని బట్టి సీరియస్నెస్ని బట్టి. సో అంటే ఎమర్జెన్సీగా చేయాల్సిన అయితే ఎమర్జెన్సీగానే చేస్తారు. ఇప్పుడు క్యూ ఉన్నా లేకపోయినా ఎమర్జెన్సీగా చేసే వాటికి ఎమర్జెన్సీలోనే మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఎప్పుడు వెళ్ళినా మనకి ట్రీట్మెంట్ అనేది ఇబ్బంది ఏమి ఉండదు.
సో మీకు ఆరోగ్యశ్రీలో అడ్మిట్ అయినప్పటి నుంచి, ఆరోగ్యశ్రీలో నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సర్జరీ అయిపోయినాక ఒక చెకప్ చెకప్ వరకు కూడా ఆల్మోస్ట్ అన్నీ ఫ్రీగానే ఉంటాయి. తర్వాత ఇక టెస్టులు ఒకవేళ మనకు అందులో ఉన్నాయి కాకుండా మనకు డౌట్లు ఉండి ఇంకా వేరే టెస్టులు చేయించుకోవాలి, ఇప్పుడు పెట్ పెట్ స్కాన్ కానీ అట్లాంటిది ఏదైనా డిఫరెంట్గా వాళ్ళు రాయని టెస్టులు మనం బయట ఏమైనా చేయించుకోవాలి, డౌట్లు ఉన్నవి ఇంకో సెకండ్ ఒపీనియన్లు కావాలనుకుంటే మాత్రం వాటికి మనం కాస్ట్ పెట్టి చేయించుకోవాల్సిందే. సో అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో అది చాలామందికి చెప్తున్నాను, ఎందుకంటే cancer ఓన్లీ డబ్బున్న వాళ్ళకే రాదు కదా, చాలామందికి వస్తుంది. అందరూ క్యాష్ పెట్టి అట్లా చేయించుకోలేరు. ఇట్లాంటివి చాలా యూస్ఫుల్ మనకి పథకాలు ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీలో ఇప్పుడు లిమిట్ కూడా పెంచారు, టెన్ ల్యాక్స్ వరకు మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ఆరోగ్యశ్రీలో. సో అందరికీ తెలియకపోవచ్చు. ఒకవేళ కొందరు ఏంటంటే ఇప్పుడు cancer వచ్చినాక కొందరు తెలిసిన వాళ్ళు ఇట్లా మాకు సజెస్ట్ చేశారు హాస్పిటల్కి వెళ్ళామని చెప్పి డిఫాల్ట్గా ఏది కనుక్కోకుండా hospitals కి వెళ్ళి చెకప్స్ చేసుకుంటున్నారు. సో అట్లా కూడా వాళ్ళకి తెలియక ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి, చాలా ఫైనాన్షియల్గా అప్పులు చేసి బాధలు పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మేము కూడా అదే ఆలోచించుకునే మేము డబ్బులు అంతా అది ఇంకా ఇంకా చాలా ఎక్స్పెన్సెస్ అయిపోయేది. నేను ఈరోజు కూడా ఇంత నార్మల్గా ఉండకపోయేవాడిని, అవన్నీ పెట్టుకుంటే అంత ప్రాబ్లం అయ్యేది. అన్నీ అయిన తర్వాతనే ఇన్ని ఖర్చులు అయినాయి అంటే ఇప్పుడు arogyasri లేకుండా ఇంకా చేసుకుంటే నాకు చాలా ఇబ్బంది అయ్యేది వాస్తవానికి. సో ఇది గాయ్స్, మీ అందరికీ మా హాస్పిటల్ ఎందుకు చేసుకున్నాము, ఈ ట్రీట్మెంట్ అనేది అన్నీ మీకు తెలిసింది అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు చూసిన వాళ్ళకి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో వీడియోస్ లైక్ చేయండి, నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్, బాయ్ బాయ్.